రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఎస్సీ సంక్షేమ హాస్టల్లోని 10వ తరగతి విద్యార్థులకు వార్షిక పరీక్షలకు ప్రేరణ అవగాహన తరగతుల కార్యక్రమాన్ని ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడుతూ ప్రతి విద్యార్థి జీవితంలో 10వ తరగతి కీలకమని అన్నారు. 3 విషయాలపై విద్యార్థులు దృష్టి సారించాలని సూచించారు. అన్ని పరీక్షలకు సంబంధించిన టైం టేబుల్ సిద్ధం చేసుకోవడం, ఏ రోజు ఏ సబ్జెక్టు చదవాలో ముందే రాసుకోవడం, దానికి అనుగుణంగా అన్ని సబ్జెక్టులు చదవడం, రాయడం, పూర్తి చేయడం అని తెలిపారు. గత ప్రశ్నపత్రాలు కూడా సాధన చేయాలని పేర్కొన్నారు. విద్యార్థులు రానున్న పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మంచి మార్క్స్తో మేము 10th class pass అవుతాము, అది మీ టార్గెట్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీ 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ ప్రకారమే మీకు ఇంటర్లో సబ్జెక్ట్ వస్తుంది. ఒకవేళ మీరు మళ్ళీ రెసిడెన్షియల్ స్కూల్స్కి కూడా కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు, మన రెగ్యులర్ స్కూల్లో కూడా. అప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది రెసిడెన్షియల్ స్కూల్స్కి ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి రాస్తే అప్పుడు మీ 10th marks కూడా చూస్తారు కదా, మీకు బైపీసీ కావాలి కానీ ఇక్కడ మార్క్సే రాలేదు, then అప్పుడు అడ్మిషన్ రావచ్చు కాకపోవచ్చు. That's why 10th class marks, 10th class percentage కూడా ఇంపార్టెంట్. కొంతమందికి మ్యాథ్స్ కావాలి కానీ మ్యాథ్స్లోనే మార్క్స్ 40 మార్క్స్, 50 మార్క్స్, అప్పుడు ఆ సబ్జెక్ట్ మీకు రాకపోవచ్చు. Then you may have to take up some other subject, other branch. So ఇప్పుడు 10th class pass మాత్రమే మన లక్ష్యం కాదు. 10th class మనము 100% మార్క్స్, 90 అబవ్ మార్క్స్ తీసుకొని, 90% అబవ్ మార్క్స్ తీసుకొని రావాలి. అది మన అందరికీ టార్గెట్.